అందరికీ జై భీమ్, జై చింతలపూడి. ఇక నుంచి నా నినాదం ఇదే, దీంతోనే ముందుకెళ్తాను. నేను గత వారం రోజులుగా ఒక పిలుపునిచ్చాను. MC MEDIA ద్వారా సోషల్ మీడియాలో ఒక పిలుపునిచ్చాను. అదేమనంటే, జంగారెడ్డిగూడెం నుంచి ఏలూరు రోడ్లో గల చింతలపూడి నియోజకవర్గం మాత్రం, అంటే జంగారెడ్డిగూడెం నుంచి తడికలపూడి చింతలపూడి నియోజకవర్గ బార్డర్ వరకు కూడా చాలా అధ్వానంగా ఉంది రోడ్డు. ఆ రోడ్లో ప్రయాణించడానికి కూడా సాహసం చేయట్లేదు. అంటే ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నదనేది అర్థం చేసుకోవాలి. అవసరమైతే ఇంకో 20 కిలోమీటర్లు దూరం ఉన్నా సరే చుట్టూ తిరిగేసుకుని అయినా వెళ్తాం, కానీ ఈ రోడ్లో మాత్రం మేము వెళ్ళలేం బాబు, ఈ నియోజకవర్గం రోడ్లో మేము అడుగు పెట్టలేం మహాప్రభు అని చెప్పేసి చాలా అవమానపరుస్తూ మాట్లాడుతూ ఉన్నారు. చాలా అవమానపడతా ఉన్నారు నియోజకవర్గ ప్రజలు కూడా. మరి ఇంత దౌర్భాగ్య స్థితికి రావడానికి గల కారణం ఈ యొక్క ప్రజాప్రతినిధి పట్టించుకోకపోవడమే మొదటి కారణం. మరి ఈ యొక్క ప్రజాప్రతినిధికి తెలియజేయడానికి వాళ్ళపైన ప్రభుత్వానికి తెలిసే విధంగా అన్ని విధాలా తెలిసి ఈ యొక్క రోడ్డు త్వరితగతిన పోసే దిశగా నేను ఒక పిలుపునిచ్చాను. ఈ యొక్క ప్రధాన రహదారిలో గ్రీన్ఫీల్డ్ హైవే ఫ్లైఓవర్ దగ్గర నుంచి దాదాపుగా 4 కిలోమీటర్లు అంటే బొరంపొలం అటు రోడ్డు వరకు కూడా పాదయాత్రగా వందలాది మంది ఈ యొక్క బాధితులతో, వందలాది మంది ఎవరైతే ఈ రోడ్డు ద్వారా ఇబ్బంది పడతా ఉన్నారో వీళ్ళందరి సహకారంతో ఈ యొక్క రోడ్డుని ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా చూపించే దిశగా ఈ యొక్క పాదయాత్ర వందలాది మంది నడుమ ముందుకు సాగుతుందని తెలియజేయడానికే ఇది ముందు నుంచి చెప్పుకుంటా వస్తానే ఉన్నాను నేను. ఆ రోజు రానే వచ్చింది. మంగళవారం ఉదయం 9 గంటలకు, అనగా రేపు ఉదయం 9 గంటలకి గ్రీన్ఫీల్డ్ ఫ్లైఓవర్ నుంచి బొరంపొలం అటు రోడ్డు వరకు ఉన్న రోడ్డును చూపించుకుంటూ ఆ చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ నేను చేసే పాదయాత్ర ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మెలకు వచ్చే దిశగా వాళ్ళు కూడా నిద్రమత్తు నుంచి బయటకు వచ్చి ఈ యొక్క రోడ్డు పోసి ప్రజల యొక్క ప్రాణాలను యొక్క రోడ్డు మీద బలి కాకుండా ఒక్కళ్ళు ప్రాణం పోయినా ఆ కుటుంబం రోడ్డును పడుతుందని మనందరికీ తెలిసిన విషయమే. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా రోడ్డును పూర్తిగా త్వరితగతిన రోడ్డు పూర్తి చేసే దిశగా మనం ఈ యొక్క పాదయాత్రను ముందుకు నడిపించాలనే నేను ఈ యొక్క దృఢ సంకల్పానికి పూనుకున్నాను. మరి ఈ యొక్క దృఢ సంకల్పానికి మీరందరూ కూడా సహకరించి స్వచ్ఛందంగా అందరూ కూడా పాల్గొని పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతీయాలకు అతీతంగా అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని ఈ యొక్క పాదయాత్రను వందలాది మంది సైనికులతో ముందుకెళ్తే మనం ప్రభుత్వానికి ఈ యొక్క కనువిప్పు కలిగి మనకి త్వరితగతిన రోడ్డేసే దిశగా ఈ పాదయాత్ర ముందుకు సాగాలని అందరినీ కూడా కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. ఇది నా ఒక్కడి విషయమే కాదు, ఈ రోడ్డు నా ఒక్కడి ఇంటికి వేసేదే కాదు, ఈ రోడ్డు మా ఒక్క గ్రామానికి వేసేది కాదు, ఇది ప్రధాన రహదారి. అది కాకుండా పక్క రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రాన్ని కలిపే రోడ్డుగా ఈ రోడ్డు ఎక్కువగా ఉపయోగపడుతుంది. మరి ఇలాంటి రాష్ట్రానికి అనుసంధానమైన రోడ్డును కూడా బాగు చేయలేని పరిస్థితిలో ఇక్కడున్న యొక్క ప్రజాప్రతినిధులు కానీ, యొక్క అధికారులు కానీ, ప్రభుత్వం కానీ ఈ విధంగా ఉందని చెప్పేసి ప్రజలకు తెలియజేసేదానికి, ప్రభుత్వానికి తెలియజేసేదానికే యొక్క శాంతియుత పాదయాత్ర రేపు 9 గంటలకి ప్రారంభం జరుగుతూ ఉంది. తప్పకుండా అందరూ పాల్గొని ఈ యొక్క పాదయాత్రను దిగ్విజయం చేయాల్సిందిగా కోరుచున్నాను. అది కాకుండా నేను ఎప్పుడూ కూడా రిక్వెస్ట్ చేయలేదు. మొట్టమొదటిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. నేను ఇలాంటి సామాజిక కార్యక్రమాలు చేయాలి అని అంటే ఆర్థికంగా కూడా మీరు నాకు సహాయం చేయాలి. మరి ఆ కోణంలోనే నేను రేపు చేసే ప్రోగ్రానికి కొంచెం ఖర్చుతో కూడుకున్న పనే, కానీ అన్నిటికీ పణంగా పెట్టుకొని ఈ టైంలో ఇలాంటి సాహసం చేయడం అనేది కూడా చాలా గొప్ప విషయమని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకనంటే చూస్తూ ఉన్నాం, అరెస్టులు కానీ ఇబ్బందులు పెట్టడం కానీ ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. కానీ వాటన్నిటినీ కూడా లెక్క చేయకుండా ప్రజల ప్రాణాల రక్షణకై రోడ్డు పోసే విధంగా దృఢ సంకల్పంతో, ఉక్కు సంకల్పంతో ముందుకు నడుస్తూ ఉన్నాను. మరి ఇలాంటి సమయంలో మీరు కూడా నాకు అండదండలు కల్పించి ఆర్థికంగా కూడా నన్ను ప్రోత్సహిస్తే నేను మరింత ముందుకు నడుస్తూ మీకు సేవ చేసే విధంగా ఉంటాను. మరి మీరు నాకు ఏదైనా సహాయం చేయదలుచుకుంటే నేను స్క్రీన్ మీద కింద నా ఫోన్పే నెంబర్ కానీ నా అకౌంట్ డీటెయిల్స్ కానీ కింద ఇస్తా ఉన్నాను. మీకు తోచినంత చేసి నన్ను ముందుకు నడిపించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై చింతలపూడి, వర్ధిల్లాలి చింతలపూడి నియోజకవర్గం.